హలో అండి, welcome to our channel Indu'sWorld. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కాస్త వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఆ పచ్చడి ఏంటో చూసేద్దాం. కాలీఫ్లవర్ తోటి కూరలు, పకోడీలు చాలా చేసి ఉంటాము. కాలీఫ్లవర్ కాడలతోటి పచ్చడి ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను మట్టి పాత్రలో చేస్తున్నాను, మీరు నార్మల్ దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఒక ఆరు ఏడు ఎండుమిర్చీలు తీసుకొని వాటిని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చీలు మీరు కారం బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వాటిని దోరగా వేయించుకున్న తర్వాతకి అవి కాస్త వేగాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే దాంట్లో ఆ గిన్నెలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఏవైతే కాలీఫ్లవర్ కాడలు శుభ్రం చేసుకొని కట్ చేసుకున్నవి ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కాలీఫ్లవర్ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. చిన్న మంట మీద పెట్టి చక్కగా వాటిని మగ్గనివ్వండి. అది కొంచెం మగ్గిన తర్వాతకి సో ఏ పచ్చడికైనా లైట్గా పులుపు తాకుతేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో చింతపండు, చింతకాయలు ఏది అవైలబుల్గా ఉంటే అది కొంచెం వేసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే ఒక రెండు టమాటాలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు దాన్ని బాగా కుక్ చేయండి. ఇవన్నీ చక్కగా మగ్గిపోయిన తర్వాతకి వాటన్నిటిని బాగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాతకి మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాతకి ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. మీకు రోలు అవైలబుల్గా ఉంటే చక్కగా రోటి పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మిక్సీలో ముందుగా మనం ఫ్రై చేసుకున్నవి అవి వేసుకొని ఒక్క రౌండ్ మిక్సీ పట్టండి. మరీ పేస్ట్ లాగా చేయకండి. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కరెక్ట్గా లేకపోయినా పచ్చడి టేస్ట్ ఉండదు. సో అదొక రౌండ్ వేసుకున్న తర్వాతకి ఈ కాలీఫ్లవర్ ముక్కలు, టమాటా ముక్కలు వీటిని కూడా వేసుకొని ఇంకొక రౌండ్ కొంచెం బరక బరకగానే ఉంచండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పట్టేసి ఒక రౌండ్ చెక్ చేసుకొని చూసుకోండి. ఇప్పుడు అదే మూకుడులో కొంచెం తాలింపు వేసేసుకోవాలి. ఎండుమిర్చీలు, నెక్స్ట్ కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, ఎల్లిపాయలు ఉంటే వేసుకోండి. నేను బేసిక్గా ఎల్లిపాయలు వేయలేదు ఇందులో, మీకు కావాలంటే వేసుకోండి. చిటికెడు పసుపు అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఏదైతే మనం గ్రైండ్ చేసుకున్నామో ఆ పచ్చడి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసేసుకొని దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఏంటి అన్ని పచ్చడిలాగానే ఉంటుంది అనుకుంటాం కదా, కానీ ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.